హాయ్, హలో, నమస్తే. Welcome back to our channel Naa Prapancham. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. అలాగనే మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూసారు కదా, అకేషన్స్ మీద అకేషన్స్, ఎన్ని అకేషన్లు వచ్చినా కానీ వెళ్ళి తీరాలి అని మనసులో ఒక కుతూహలం. ఇంకా చూసారు కదా, ప్రతి ప్రతి ఫంక్షన్ కూడా మాకు బోలెడు బోలెడన్ని సంతోషాలని మిగులుస్తుందండి. అంత సంతోషకరమైన వేళ అన్నమాట. అంటే బంధువులు కలిసినప్పుడు వాళ్ళలో ఆప్యాయతలు అవన్నీ కూడా మాకు బాగా గుర్తుండిపోతాయి. ఇంకా మా కుటుంబం నుంచి అయితే మా పిల్లలు ఇద్దరు, ఆడపిల్లలు ఇద్దరు, బాబు, నేను ఖచ్చితంగా అయితే కొన్ని ఫంక్షన్లకైతే అటెండ్ అవుతూ ఉంటాము. ఈ రోజు మాత్రం మా మానస అయితే అటెండ్ అవ్వలేకపోయింది కొన్ని అనివార్య కారణాల వల్ల. అనివార్య కారణాలు అంటే వేరే ఏం లేదండి, ఐషు బాగా అల్లరి చేసి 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 నైట్ మొత్తం కూడా 2 o'clock 3 o'clock పడుకుందటండి. ఇంకా అందువల్ల లేవటం అనేది లేట్ అయిపోయింది. ఇంకా మేము తన గురించి ఆగితే మేము వెళ్ళే ఫంక్షన్ కూడా లేటుగా వెళ్తాము అని చెప్పి తను ఏం చేసిందంటే, నేను రాలేమ్మా మీరు వెళ్ళండి అన్నది. ఇంకా సరే ఓకేలే అని చెప్పి వచ్చేసాము. ఇంకా వచ్చేటప్పుడు 10:30 అయింది మేము వచ్చినప్పుడు. ఇంకా ఈ ఫంక్షన్స్ అన్నీ కూడా అలానే ఉంటాయి కదండి. 10 నుంచి అలా స్టార్ట్ అవుతాయి, 10, 11, 12 అలా స్టార్ట్ అవుతాయి. అయితే ఫంక్షను ఎర్లీగానే కొంచెం మొదలు పెట్టారు. ఎందుకు అంటే వాతావరణము కొంచెం బాగుండలేదన్నమాట. పిలిచిన అందరూ కూడా మరి వచ్చి చక్కగా పాపను దీవించి, అలాగనే మరి ఆశీర్వచనాలు అయిన తర్వాత, ఫంక్షన్ హడావుడి అంతా అయిన తర్వాత భోజనాలు మంచిగా చేసి వెళ్తేనే మనకి ఫంక్షన్ ఇంత ఘనంగా చేసినందుకు మనకి మంచిగా అనిపిస్తుంది అనమాట. ఫంక్షను కొద్ది మంది అంటే అతి సమీపంగా ఉన్న వాళ్ళు అంటారు కదండి, అంటే అంత దగ్గరగా ఉన్న వాళ్ళ వరకే పిలుచుకోవడం జరిగిందండి. అయితే అందులో అందరూ కూడా వచ్చారు. పిలిచిన వాళ్ళల్లో ఒక్కళ్ళు ఇద్దరు తప్ప మిగతా అందరూ కూడా ఫ్యామిలీస్ అనేది రావటం జరిగింది. ఇంకా ఈ ఫంక్షన్ అంతా కూడా గ్రాండ్ లుక్ తోటైతే జరిగిందండి. అంటే కొంతమందిని పిలిచాము, ఏమీ లోటు లేకుండా ఎక్కువనే చేశారు అని అయితే చెప్పుకోవాలి. దీనికి ఇంకా అందరి సహాయం అయితే ఉందండి. అంటే కుటుంబ సమేతంగా సహాయం అనేది చేయటం జరిగింది. ఇంకా మీరు ఇక్కడ జరుగుతున్న ఫంక్షన్స్ చూస్తే మొత్తం మనము ఇట్లాంటి ఫంక్షన్లు అంటే మేనత్త అండ్ మేనమామ, అంటే ఫస్ట్ అయితే మేనమామదే ఇంపార్టెంట్ ఉంటుందండి. ఒకవేళ మనకి మేనమామలు లేరనుకోండి, అప్పుడు మేనత్త సపోర్టు, మేనత్తే అన్నిటికీ కూడా ఫస్ట్ ఆమె ఎక్కువ, అంటే వాళ్ళదే ఎక్కువ ఉంటుందన్నమాట ఫంక్షన్ హడావిడి మొత్తం కూడా. హడావిడి అని అంటే ఎక్కువ అంటే బాధ్యత, బరువు బాధ్యతలు అనేది మేనత్త మీద ఎక్కువ డిపెండ్ అయి ఉంటాయి. ఇంకా ఇక్కడ మెయిన్గా చెప్పుకోవాల్సింది మేనత్త ఎంత ఇంపార్టెంటో ఇక్కడ, అలాగనే అమ్మాయి వాళ్ళ పెద్దనాన్నలు బాగా ఇంపార్టెంట్ అండి. అందరూ కూడా చాలా చాలా కష్టపడి, అంటే కష్టపడటం అంటే ఇక్కడ ఏదో బరువులు మోయటం అని కాదండి. ఎలా చేయాలి, ఏంటి ప్లానింగ్, ఎట్లా, ఎంతమందిని పిలిస్తే మనము ఎలా చేయగలుగుతాము అని చెప్పి చక్కగా అన్ని కుటుంబాలు వాళ్ళు వారం 10 రోజుల నుంచి, అంటే అమ్మాయి మెచ్యూర్డ్ అయినప్పటి నుంచి కూడా వచ్చి అన్నయ్య వాళ్ళ ఇంటికి వచ్చి సంప్రదింపులు చేసి అన్నయ్య వాళ్ళందరూ కూడా, మాకు అన్నలందరూ అంటే అన్నయ్య వాళ్ళ తోటి అల్లుళ్ళు అంటారు కదండి, అందరూ కూడా వచ్చి ఎలా చేయాలి అని చెప్పి చాలా డిస్కషన్ చేశారట. ఇలా మనము కొద్ది మందినే పిలుచుకొని ఇలా చేద్దాము అని చెప్పి ఫైనల్గా నిర్ణయించుకొని చక్కగా ప్లాన్ చేసుకున్నారు. అలానే గ్రాండ్గా చేశారండి. పిలిచిన కొద్ది మందిని అయినా కానీ చక్కగా గ్రాండ్గా అయితే చేశారు. మనకి చుట్టాలు ఎక్కువ మంది వచ్చి మామూలుగా చేసామా అలా కాకుండా కొంతమంది చుట్టాలను పిలుచుకున్నా కానీ చక్కగా చేశారనమాట. ఫంక్షన్ అంతా కూడా గ్రాండ్గా అయితే జరిగింది. మనం ఇన్నిసార్లు ఎందుకు చెప్తున్నాము అంటే అండి, అక్కడ భోజనాల దగ్గర నుంచి కూడా అన్నీ మేము చూసాం కాబట్టి ప్రతి ఒక్కటి కూడా పర్ఫెక్ట్గా అనిపించింది. అలాగనే మరి భోజనాలు చాలామంది ఇళ్లల్లో భోజనాలు అనేది పిలుస్తాము, చుట్టాలు వస్తారు, తినేసి వెళ్తారు. కానీ తిన్న తర్వాత ఒక్కళ్ళు కూడా ఆ భోజనాల గురించి చెప్పుకోరు. ఎందుకు అంటే అక్కడ భోజనాలు మంచిగా ఉండలేదనుకోండి, ఆ భోజనాల గురించి చెప్పుకోరు. మనం పిలిచినది దేనికండి? 10 మంది వచ్చి చక్కగా చేతులు కడుగుతారు, అక్షంతలు వేసి అమ్మాయిని ఆశీర్వదిస్తారు అని పిలుస్తాం. కాబట్టి మనం అన్నదానం దగ్గర కేర్గా ఉండాలన్నమాట. భోజనం పెట్టే విషయంలో మాత్రం మనము ఎన్ని పదార్థాలు వేసాము, అక్కడ ఎన్ని చేయించాము, ఇస్తరి అంతా నిండిందా, అవతల వాళ్ళు చెప్పుకునేలాగా. అంటే మన ఫంక్షన్ గురించి బయటికి వెళ్ళిన తర్వాత కొంతమంది ఏంటి అనుకుంటారు మనసులో, అబ్బా మనం ఇవాళ 20 రకాల కూరలతోటి, ఇవాళ 20 రకాల పదార్థాలతోటి భోజనం పెట్టాము, మందే గ్రాండు అన్నట్టు అనుకుంటారు. 20 రకాల భోజనాలు, 20 రకాల పదార్థాలతో భోజనాలు పెట్టినా అందులో ఒక్కటన్నా తినగలిగినట్టు ఉందా, మంచిగా ఉందా, అన్నీ బాగుంటాయి. రైస్ దగ్గర చెడగొడతారండి చాలామంది. అలా కాకుండా చక్కగా పదార్థాలన్నీ, అంటే నేను గొప్ప చెప్పుకోవటం కాదు, మనం తిన్న దగ్గర ఎప్పుడైనా కానీ తిన్న వాళ్ళని పెట్టిన చేయిని మర్చిపోకూడదు అంటారు కదండి. అంత చక్కగా భోజనాలు అయితే అంత బాగున్నాయి అన్నమాట. ఇంకా భోజనాలు చేసిన విధానము అన్నీ కూడా అనమాట మంచిగా చేయించి అన్నయ్య వాళ్ళ దగ్గరుండి అన్నీ చూసుకున్నారండి. ఇంకా అలాగనే భోజనాల విషయం కూడా ఇంకొక విషయం చెప్పాలి.
పచ్చళ్ళు అంటే మామిడికాయ కారము, అలాగనే ఉసిరికాయ కారము, ముందు గోంగూర చట్నీ ముందు కలిపారటండి. ఈ మూడు కూడా కారాలు అయితే అన్నయ్యలు అందరూ కలిసి అనమాట. బాగా ఇష్టం అన్నయ్యలందరికీ కూడా. చక్కగా అన్నయ్యలు వచ్చేసి వాళ్ళకి ఇష్టమైనట్టు మంచిగా అయితే ముందే పచ్చళ్ళు అనేది పెట్టడం జరిగింది. అంటే మన పాప ఫంక్షను మనమే అన్నీ చేయాలి అని చెప్పి ఒక లోపల లోపల అనమాట అన్నయ్యలందరికీ కూడా ఒక తెలియని అభిమానం అనమాట. అందువల్ల అందరూ కలిసి ఒక పెద్ద ఎత్తున పెద్ద అభిమానాన్ని అయితే సంపాదించుకున్నారు ఈ ఫంక్షన్ ద్వారా. అంటే ఎప్పుడూ అలానే ఉంటారండి. నేను ఈ ఫంక్షన్కి వెళ్ళి వీళ్ళ గురించి గొప్పగా చెప్పడం కాదు, అసలు మా అన్నయ్యలు ఉండటమే అనమాట. అన్నయ్య వాళ్ళందరూ కూడా అవతల ఫ్యామిలీ అన్నీ కూడా చాలా అభిమానంతో నిండిపోతాయి అన్నమాట. అంత అభిమానాన్ని ఇస్తారు. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇంకా ఇవి మేనమామ బట్టలు అన్నట్టు, అంటే మేనమామ తనకి లేరు కాబట్టి ఆ పెద్దమ్మలు అందరూ కలిసి అలాగనే అమ్మమ్మని కూడా తీసుకొని వచ్చి, అమ్మమ్మ అంటే అక్కడ మనకి మేనమామ అంటే అమ్మమ్మలు మేనమామలు అంటారు కదండి. ఆ మేనమామ కుటుంబం అంటే అమ్మమ్మ కుటుంబమే కదా. అలా ఆ లోటు కూడా లేకుండా చక్కగా అమ్మమ్మని తీసుకొచ్చుకున్నారు. ఇలా గ్రాండ్గా అనమాట. చూసారు కదండి ఫంక్షన్ అంతా కూడా ఎంత గ్రాండ్గా చేస్తున్నారో. అందువల్ల మనకి ఈ పిల్లలు నొచ్చుకోకుండా అనమాట, పిల్లలు లోపల ఫీల్ అవ్వకుండా మంచిగా ప్లాన్ అంతా చేసుకొని గ్రాండ్గా ఫంక్షన్ చేయటం అయితే జరుగుతూ ఉందండి. ఫంక్షన్లో కూడా పాపకైతే ప్రతి డ్రెస్సు కూడా చాలా కళగా అనిపించింది, మంచి కళ వచ్చింది. ఇంకా వెంటనే దిష్టి కూడా తీసేసేయాలండి. ఎందుకు అంటే పిల్లల్ని మనమే పొగుడుతూ ఉంటే మన దిష్టే తగులుతుంది అంటారు కదా. అందుకోసం ఈవినింగ్ అయితే ఇది మనం అనుకుంటాము దిష్టి తీసే పద్ధతి, ఓల్డ్ ఇంకా ఓల్డ్నే పాటిస్తున్నారా, ఇదేంటి దిష్టి గిష్టి అంటారు. కానీ ఓల్డ్ is gold అండి. ఎప్పుడైనా కానీ వెనకటి పద్ధతులు చాలా విలువైనవి. చూశారు కదా ఫంక్షన్ లుక్ అంతా ఎలా వచ్చిందో. మరొక వీడియోతో మీ ముందుంటా.